మండల కేంద్రమైన ఉదయగిరిలో ఎంపీడీఓ కార్యాలయం స్త్రీ శక్తి భవనంలో సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఈ ప్రభుత్వం మారిన తర్వాత మొదటిసారి ఈ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఫోటో కానీ శాసనసభ్యుల ఫోటో కానీ లేకపోవటాన్ని గమనించిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మట్ల రమణయ్య, మట్ల వెంకటేష్ ప్రశ్నించారు. అక్కడ ఉన్న అధికారులు ఈ బ్యానర్ పాతది, కొత్తగా వేపించలేదని, నెక్స్ట్ జరగబోయే సమావేశంలో తప్పకుండా ఉంటుందని చెప్పారు. తదుపరి మండల అధ్యక్షురాలు మూలే పద్మజ వినయ్ రెడ్డి అధ్యక్షతన మండల సర్వసభ్య సమావేశం జరిగింది. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ మండలంలోని సమస్యలు పరిష్కరించేందుకు కృషి చేస్తామన్నారు. గ్రామాలలో తాగునీరు, విష జ్వరాలపై ప్రత్యేక శ్రద్ధ వహించాలని ఆయా శాఖల వారిని ఆదేశించారు.
ఎమ్మెల్యే గారి ఫోటో లేదు, చంద్రబాబు నాయుడు సీఎం గారి ఫోటో లేదు.
గతంలో ఉన్నదే అది, అదేం మారుద్దాం, అది మార్పు చేద్దాం, మార్చి చేద్దాం.
గతంలో ఉన్నదన్నా ఇప్పుడు ఫ్లెక్స్ మార్చేయాలి కదా, గవర్నమెంట్ మారింది, ప్రోటోకాల్ ప్రకారం ఆయన ఉండాలా, ఎమ్మెల్యే గారికి కూడా మీటింగ్ జరుపుతట్టు మేడం.
ఇప్పుడు వరకు అదే ఫోటో నడుస్తూ అలా నడుస్తూ ఉంది, చేద్దాం, మార్పు చేద్దాం.
అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా జరపాలన్నా ప్రోటోకాల్ ప్రకారం ఉండాలి కదా.
సరే, అది పెద్ద ఇష్యూ కాదు, చేద్దాం.
అయ్యా ఇష్యూ అంటే మీటింగ్ జరుపుతున్నప్పుడు.
క్వింటాలు యూనియన్ కూడా పెట్టడం జరిగింది. అది కూడా గండిపాలెం ఆ ఏరియాలో ఉండే రైతులు ప్యాడీ వేసే.
ఏంటంటే రెండు వేల పంతొమ్మిదిలో శాంక్షన్ అయినటువంటి వర్క్ ఇది. ఫస్ట్ ఎన్టీఆర్ సుజల, తర్వాత వైఎస్ఆర్ సుజల, ఏదో పేర్లు మార్చారు, ఓకే బాగానే ఉంది. ఇప్పుడు ఏంటంటే మన ఉదయగిరిలో మన జిల్లాలో పది ప్లాంట్లు ఉన్నాయి. ఇట్లాగా పది ప్లాంట్లలో స్టార్ట్ అయినవి వచ్చేసి నాలుగు. ఒక టూ మంత్స్ టైం ఇచ్చారు. అంటే మనకి పెండింగ్ దాదాపు జలజీవన్ మిషన్ కింద సెవెన్ హండ్రెడ్ క్రోర్స్ ఉంది. మన డిస్టిక్లో దాదాపు డెబ్బై ఒక్క కోట్లు ఎంతో ఉంది. సో మనకి ఈరోజు నిన్నటికి గవర్నమెంట్ దగ్గర సెవెంటీ క్రోర్స్ ఎంతో తేల్చారు సార్, లెక్క తేల్చారు. సో జనవరి పది సార్ అంటే చేయలేదు, దాన్ని క్యాన్సిల్ చేశారు. ఇది వచ్చేసి అప్పసముద్రం రెండో.
ఈరోజు పలు అంశాల మీద అన్ని శాఖల వారు వివరించడం జరిగింది. అందులో కొన్ని సమస్యలు ఈ వేదికకి రావడం జరిగింది. ఇవన్నీ మేము నోట్ చేసుకున్నాము. తప్పకుండా అవన్నీ పరిష్కరించడానికి ప్రయత్నిస్తాము. అలాగే ప్రస్తుతం ఉన్న వాతావరణం దృష్ట్యా గ్రామాలలో ప్రజలకు ఇబ్బంది రాకుండా పడకుండా అధికారులు చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను. అలాగే విష జ్వరాలు వ్యాపించకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని అధికారులను కోరుకుంటున్నాను. ఇంకేమైనా సమస్యలు ఉంటే ఈ సభ దృష్టికి తీ అవి మేము నిర్వహిస్తామని, మేము తప్పకుండా ప్రయత్నిస్తామని తెలియజేసుకుంటున్నాను. ఎవరైతే సమావేశానికి హాజరు కాలేని వాటి వారి అధికారులని షోకాస్ నోటీస్ ఇచ్చి వాటిని జారీ చేయాల్సిందిగా ప్రభుత్వ ఎంపీడీఓ గారిని కోరుకుంటున్నాను. అలాగే హాస్పిటళ్ళల్లో డాక్టర్ల కొరత గురించిపై పై స్థాయి వాళ్ళకి తీసుకెళ్ళి తప్పకుండా పరిష్కరించడానికి ప్రయత్నిస్తామని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.